నాతో పాటు ఉన్న అన్నదమ్ములకి అందరికీ నా నమస్కారం. అన్న, నేను కూడా రాయలసీమలో ఆదోని డివిజన్లో నేను కూడా ఉన్నాను కాబట్టి మీరు కూడా మనందరం కూడా గత రాష్ట్రంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నా కానీ మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో పదమూడు జిల్లాలు ఉన్న రాష్ట్రాన్ని ఇరవై మూడు జిల్లా ఇరవై ఆరు జిల్లాలు చేస్తున్నాడంటే అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారికి దక్కిందని చెప్పేసి మరొకసారి చెప్తున్నా. పదమూడుని ఇరవై ఆరు చేశాడంటే మొన్ననే అపోజిషన్ పార్టీ వాళ్ళు పదమూడు ఉన్న జిల్లాలకే ఎస్పీ లేరు, కలెక్టర్ లేరు, ఇంకోరు లేరు, డిపార్ట్మెంట్ చాలా తగ్గి ఉంది, ఇరవై ఆరు జిల్లాలకి ఎక్కడని చెప్పి మాకు క్వశ్చన్ వేశారు. మనందరం కూడా గమనించాలి. ఈరోజు పదమూడు ఇరవై ఆరు చేశారంటే ఆయన సత్తా ఏమనేది మీరు చూడాలి. ప్రతి ఒక్క జిల్లాకు ఒక ఎస్పీ ఉండాలి, కలెక్టర్ ఉండాలి, అన్ని శాఖలు మన ఉండాలి. కాబట్టి దాన్ని పరిగణనలోకి తీసుకొని ఇరవై ఆరు జిల్లాలు చేయడం జరిగింది. అప్పుడు పద్నాలుగు నియోజకవర్గాలు కలిసి ఒక జిల్లా ఉండేది, ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు కలిసి ఒక జిల్లా అవుతుంది. కాబట్టి అది మన అందరం సంతోషం పడే విషయం అని చెప్పేసి నేను చెప్పగలను. కానీ ఆదోని సెకండ్ బాంబే అని చెప్పేసి మనం ఆనాటికి నానాటికి ఈనాటికి మనం అంటున్నాం. కాబట్టి ఇది ఎక్కువ బిజినెస్ ఏరియా కాబట్టి మరొక ఈ జిల్లా ఆదోని జిల్లా అయితే బాగుంటుంది అనేది అందరి అభిప్రాయము, నా అభిప్రాయం కూడా. కానీ కానీ ఒక జిల్లాకి ఇప్పుడు కర్నూలు జిల్లాను మరీ ప్రకటించి ఆదోని జిల్లా ప్రకటిస్తే మూడు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అయిపోతాం. ఆ జిల్లాలకు ఒక ఎస్పీ కావాలి, మరీ ఒక ఇది కావాలంటే మరీ చిన్న చిన్న జిల్లాలు అయిపోతే అభివృద్ధి అయ్యేదానికి బాగుంటుంది. కానీ ఏదేమైనా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారిని నేను అన్న ఆదోనైతే మేమందరం కూడా బ్యాక్వర్డ్ లాస్ట్ మన రాష్ట్రానికే లాస్ట్ ఉన్న డివిజన్ మాది, ఆదోనైతే బాగుంటుందని చెప్పి అభిప్రాయం వ్యక్తపరుస్తాను. అలా ఏ మేరకు ఏదన్నా ఉన్నా కూడా అయితే ఖచ్చితంగా మీ అందరికి కూడా నేను ఎప్పుడు సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నాను.